పాలకొల్లులో స్మార్ట్ బజార్ స్టార్ట్ చేశారు. ఆ విషయం అందరికీ తెలిసిందే. సో ఎలా ఉంటుందనేసి వెళ్ళేసరికి చాలా క్రౌడ్ అయితే ఉంది. మేము ఈవినింగ్ అయితే వెళ్ళాము. ఇక్కడ నేను వెళ్ళేసరికి నిత్యావసర సరుకులు ఒకటే ఉంటాయని ఎక్స్పెక్ట్ చేశాను. కానీ అక్కడికి వెళ్ళేసరికి క్లాతింగ్ కూడా ఉంది. ఇక్కడ నాకు క్లాతింగ్ విషయం అయితే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే చాలా అంటే చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. ట్రస్ట్ మీ, మనకి రేట్లు కూడా చాలా తక్కువగా అనిపించినాయి. ఎందుకంటే బ్రాండెడ్ కూడా ఇక్కడ అమ్ముతున్నారు అనమాట. సో బ్రాండెడ్లో తక్కువగా దొరకటం అనేది చాలా కష్టం. సో ఇక్కడైతే నాకైతే రీజనబుల్గా అనిపించింది. ఇక ఈ ఈ బూస్ట్ అనేసి తర్వాత నిత్యావసర సరుకులు ఇందులో కూడా చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. మీకు అంటే ఇక్కడైతే వీడియో పర్మిషన్ అయితే లేదు, అందుకని మీకు కొంచెమే రికార్డ్ చేయడం అయితే అయింది. సో ఇక్కడైతే నిత్యావసర సరుకులు విషయానికి వస్తే చాలా ఉన్నాయి. ఇక బిస్కెట్ల విషయానికి వస్తే buy one get one offer కూడా ఉన్నాయన్నమాట కొన్ని అయితే. సో ఇవి కూడా కొంచెం రీజనబుల్గానే అనిపించినాయి. మనకి స్టార్టింగ్ ఎంట్రన్స్లో బిస్కెట్స్ అయితే ఉన్నాయి. తర్వాత ఇక్కడ అయితే పెప్సీ అయితే కనిపించింది. ఇది కూడా కొంచెం మనకి ఆఫర్లోనే ఇచ్చారన్నమాట. అంటే హండ్రెడ్ రూపీస్ది మనకి ఎయిటీ రూపీస్ అలా ఇస్తున్నారు. సో పర్వాలేదు. నెక్స్ట్ వచ్చేసి మేము లేస్ ప్యాకెట్స్ దగ్గరకు వచ్చాము. ఇది వచ్చి దీని కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ రూపీస్ అంట. సో ఇవి అయితే కొంచెం ఆఫర్లు బాగానే ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడ కూడా ఇందులో కూడా మనకి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఆ ఆఫర్స్ కూడా ఒకసారి అయితే చూసేద్దాము. దీని కాస్ట్ వచ్చి ఏడు వందల డెబ్బై రూపాయలు అంట. కానీ ఇదేంటంటే మనకి ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నారని చెప్పాను కదా, ఫోర్ ఫార్టీ నైన్కి అయితే ఇచ్చేస్తున్నారు. అంటే ఇక్కడ మనకి డ్రై ఫ్రూట్స్ అంటే మనకి బాదం అని ఒకటే కాదు, కాజు ఆల్మోస్ట్ అన్నీ కూడా ఉన్నాయి. సో మనకి నచ్చినవి అవి తీసేసుకోవచ్చు. హెల్త్కి మంచిది కాబట్టి ఇవి తీసుకోవడం అనేది అదే తక్కువ ప్రైస్లో కాబట్టి ఈజీగా అయితే తీసుకోవచ్చు. సో మనకి ఇక్కడ ఆయిల్ ప్యాకెట్స్ అయితే కనిపించాయి. ఇవి కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. మనకి సేమ్ డీమార్ట్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అన్ని సరుకులు కూడా ఇక్కడైతే మనకి దొరికేస్తున్నాయి. సో నాకైతే బాగా నచ్చింది. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళటం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.